Bhadradri thermal power ప్లాంట్లో రాత్రి జరిగిన ప్రమాద ఘటనపై ఉన్నతాధికారులు విచారణకు ఆదేశించారు. విచారణలో భాగంగా భద్రాద్రి డైరెక్టర్ థర్మల్ లక్ష్మయ్య విద్యుత్ సౌధ సి రత్నాకర్ ప్లాంట్ను సందర్శించారు. అగ్ని ప్రమాదంలో ఇరవై ఐదు కోట్లకు పైగా నష్టం వాటిల్లినట్లు తెలిపారు. మొదటి యూనిట్లో రెండు వందల డెబ్బై మెగావాట్ల ఉత్పత్తికి అంతరాయం కలిగినట్లు పేర్కొన్నారు. మొదటి యూనిట్ ఉత్పత్తి పునరుద్ధరణకు అధికారులు చర్యలు చేపడుతున్నట్లుగా తెలిపారు.
అలాగే పక్కన యూనిట్ల మీద కూడా అట్లా జస్ట్ ఎఫెక్ట్ కనిపిస్తుంది, అంత రికార్డ్ అయింది. మనకి సీసీటీవీ ఫుటేజెస్ కూడా రికార్డ్ అయి ఉన్నాయి. దానివల్ల మనకి బుషింగ్స్ తోటి ట్రాన్స్ఫార్మర్లకు ఎంత ఎఫెక్ట్ అయినది తెలియదు. పడగానే వెంటనే ఫైర్ అయింది, బాగా హెవీ ఫైర్ అయింది. ఆ ఫైర్ మన ఫైర్ స్టాఫ్ ప్లస్ ఇక్కడ లోకల్ ఇంజనీరింగ్ స్టాఫ్ అంత కలిసి ఫైర్ ఫిట్టింగ్ అయితే చేయగలిగారు. బట్ ఎక్స్టెంట్ ఆఫ్ డ్యామేజ్ ఎంత అయిందనేది ఎగ్జాక్ట్గా ఇప్పుడు తెలియదు. మనం టెస్ట్ చేయాలి. టెస్ట్ చేస్తే కానీ ఎగ్జాక్ట్గా ఎంత డ్యామేజ్ అనేది మనం కన్ఫర్మ్ చేస్తాం.
అంటే సుమారుగా ఎంత కావచ్చు సార్?
సుమారుగా అయితే కావచ్చు ఒక ఇరవై కోట్లు ఇరవై ఐదు కోట్ల దాకా అయితే కావచ్చు. ట్రాన్స్ఫార్మర్ కాస్ట్ అంత ఉంటుంది. ఒక ట్రాన్స్ఫార్మర్ కంప్లీట్ పోయి ఉంటే మనకి అంత ఉంటుంది. అలాగే పక్కన యూనిట్ల మీద కూడా అట్లా జస్ట్ ఎఫెక్ట్.
భద్రాద్రి థర్మల్ పవర్ ప్లాంట్లో రాత్రి జరిగిన ప్రమాద ఘటనపై ఉన్నతాధికారులు విచారణకు ఆదేశించారు. విచారణలో భాగంగా భద్రాద్రి డైరెక్టర్ థర్మల్ లక్ష్మయ్య విద్యుత్ సౌధ సి రత్నాకర్ ప్లాంట్ను సందర్శించారు. అగ్ని ప్రమాదంలో ఇరవై ఐదు కోట్లకు పైగా నష్టం వాటిల్లినట్లు తెలిపారు. మొదటి యూనిట్లో రెండు వందల డెబ్బై మెగావాట్ల ఉత్పత్తి అంతరాయం కలిగినట్లు పేర్కొన్నారు. మొదటి యూనిట్ ఉత్పత్తి పునరుద్ధరణకు అధికారులు చర్యలు చేపడుతున్నట్లుగా తెలిపారు. ఇక ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి నవీన్ అందిస్తారు. నవీన్, చెప్పండి.
ఎస్ వరలక్ష్మి, మనం చూడొచ్చు, నిన్న భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని భద్రాద్రి పవర్ ప్లాంట్ లో చోటు చేసుకున్న అగ్ని ప్రమాదంలో దాదాపుగా ముప్పై కోట్ల మేర కూడా ఆస్తి నష్టం వాటిల్లిందని చెప్పేసి కూడా అధికారులు చెప్తున్న పరిస్థితి మనం చూడొచ్చు. నిన్న పిడుగుపాటికే ఇది మొత్తం కూడా ధ్వంసం అయింది, దగ్నం అయిందని చెప్పేసి కూడా అధికారులు చెప్తున్నప్పుడు కూడా ఇది సాంకేతిక లోపంగానే లేదంటే అధికారుల నిర్లక్ష్యం ద్వారా ఇది జరిగి ఉంటుందని చెప్పేసి కూడా అక్కడ కొంతమంది చెప్తున్నట్టు పరిస్థితి మనం చూడొచ్చు. అయితే అధికారులు దీన్ని కావాలనే గోప్యంగా ఉంచుతున్నారు. పూర్తి స్థాయిలో కూడా అధికారుల నిర్లక్ష్యం ఉన్న ఉన్న నేపథ్యంలో పిడుగుపాటుకి ఇది ధ్వంసమైంది, పూర్తి స్థాయిలో భారీగా మంటలు ఎగిసి పడ్డాయి అని చెప్పేసి కూడా చెప్తున్నట్టు పరిస్థితి మనం చూడొచ్చు. అయితే ఇప్పటికే మనం చూసుకున్నట్టయితే ఉన్నతాధికారులు అంటే విద్యుత్ సంబంధించిన విద్యుత్ సౌధ నుంచి కూడా ఉన్నతాధికారులు సిఈ వచ్చాడు. అంతేకాకుండా ఇక్కడ భద్రాద్రికి సంబంధించిన పవర్ ప్లాంట్ లో ఉన్నటువంటి ఏదైతే Bhadradri director thermal power plant Lakshmaiah కూడా వచ్చినట్టు పరిస్థితి మనం చూడొచ్చు. పూర్తి స్థాయిలో కూడా విద్యుత్ సౌధ నుంచి పాటు ఇక్కడ థర్మల్ సంబంధించిన అధికారులు కూడా వచ్చి ఉదయం నుంచి కూడా విచారణ చేపట్టారు. అయితే పూర్తి స్థాయిలో కూడా ఇది కేవలం అధికారుల నిర్లక్ష్యం వల్లనే జరిగినట్టుగా అయితే తెలుస్తుంది. ఎందుకంటే పూర్తిగా మనం చూసుకున్నట్టయితే ఎక్కడ కూడా అంటే భారీ ప్రాజెక్టులు అంటే విద్యుత్ కేంద్రాలు కానీ సినిమా థియేటర్లు ఇలాంటి ప్రాంతాల్లో పిడుగు పడే అవకాశం ఉండదు. అయితే పిడుగు ఎట్లా పడ్డది ఏంటనే దాని మీద కూడా కొన్ని అనుమానాలు కూడా వ్యక్తం చేస్తున్న పరిస్థితి కాబట్టి ఇప్పటికే జిల్లాలో ఉన్నటువంటి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కూడా ఇది ఈ ఘటనపై విచారణ చేయాలని చెప్పేసి కూడా ఆదేశ అధికారులకు ఆదేశాలు జారీ చేసినట్టు పరిస్థితి మనం చూడొచ్చు.
Right
పూర్తిగా పూర్తిగా కూడా ఉదయం నుంచి కూడా ఏదైతే దగ్నం అయిందో ఆ ప్రాంతాన్ని మొత్తం కూడా అధికారులు పరిశీలిస్తున్నారు. పూర్తి స్థాయిలో అంచనా వేసిన తర్వాత దాదాపుగా ముప్పై కోట్ల మేర కూడా ఆస్తి నష్టం వాటిల్లిందని చెప్పారు. ఇప్పటికే విద్యుత్ సంబంధించింది కూడా అక్కడ ఏదైతుందో ప్లాంట్ సంబంధించి విద్యుత్ ఆ సరఫరా కూడా నిలిపేసినట్టు పరిస్థితి కాబడుతుంది. పునరుద్ధరణ చేసుకోవడానికి ఇంకా టైం పడుతుందని చెప్పేసి కూడా అధికారులు చెప్పారు. కానీ పూర్తి స్థాయిలో ఈ ఘటనపై మాత్రం అధికారుల నిర్లక్ష్యమే దీనికి పూర్తిగా బాధ్యత వహించాలని చెప్పేసి కూడా ఇక్కడ ఉన్నట్టు స్థానికులు చెప్తున్నట్టు పరిస్థితి మనకు కనపడుతుంది.
right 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 Naveen, thank you.